ధర్పల్లి మండలంలో నూతన బీజేపీ అధ్యక్షులు జిర్రా మహిపాల్ యాదవ్ రామాలయం దేవాలయంలో రాముల వారికి పూజలు చేసిన అనంతరం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఊరేగింపుగా మండలంలోని మహారాజుల కాలనీలో ప్రతి గుమ్మానికి బీజేపీ కార్యకర్తలతో వెళ్లి అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని గురించి ప్రతి ఒక్కరికి వివరించడం జరిగింది. బీజేపీ నూతన మండల అధ్యక్షులు జిర్రా మహిపాల్ యాదవ్ ఆయన మాట్లాడుతూ గత 70 సంవత్సరాలుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మరియు అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను కాంగ్రెస్ ప్రభుత్వం తూట్లు పొడుస్తూ ఉందని, కానీ భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని అనుసరిస్తూ అంబేద్కర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకువెళ్తూ ఆయనను భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగిందని ఆయన అన్నారు. మండలంలోని ప్రతి గ్రామంలో ప్రతి బీజేపీ నాయకుడు, కార్యకర్త ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆదేశాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం 26 నవంబర్ 2015న తొలిసారి రాజ్యాంగ దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మన రాజ్యాంగాన్ని గౌరవించుకుందాం. దేశంలోని ప్రతి పౌరుడికి రాజ్యాంగం అత్యంత పవిత్రమైనది. బీజేపీ జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా, జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి, ఎంపీ అరవింద్ ఆదేశాల మేరకు జనవరి 11 నుండి జనవరి 26 వరకు సంవిధాన్ గౌరవ్ అభియాన్ దేశవ్యాప్తంగా నిర్వహించాలని అన్నారు. కార్యక్రమంలో నల్లా పెంటన్న, పాల్ది గంగాదాస్, చిలుక మహేష్, కర్క గంగారెడ్డి, పస్కే రాజేష్, రాజశేఖర్, మల్లయ్య, పాలెం సుమన్, కర్రల శ్రీకాంత్, అమృత్ నాయక్, తాళ్లరాము, సంబేటి గంగాధర్, సాయిలు, మహేష్, నరేష్, మోహిత్, రాజు, అశోక్, ప్రణయ్, జ్ఞానేశ్వర్, అచ్యుత్, రాజ్, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంవిధాన్ గౌరవ అభినయన్ ప్రోగ్రాంలో భాగంగా మన దేశ రచయిత రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి మంచి ఉద్దేశంతో మన డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని మన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్నడూ కూడా వారికి చులకన కానీ తక్కువ చేయకుండా శ్రీ నరేంద్ర మోడీ గారు, వాజ్పేయి గారు కానీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన లాంటి ఉత్తమ వ్యక్తికి బాబాసాహెబ్ అంబేద్కర్ అనే బిరుదును కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో 70 సంవత్సరాల నుంచి పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రాజ్యాంగాన్ని రాసించినటువంటి ఈ నేతను ఎన్నడూ కూడా హక్కున చేర్చుకోలేకపోయింది. ఆయన చేసినటువంటి కార్యక్రమాలను వెనుకకు నెట్టేస్తూ తూట్లు పొడుస్తున్నటువంటి సందర్భాలు ప్రతి ఒక్కరు చూశారు. మన దేశ భవిష్యత్తు బాగుండాలని నాడు డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు దేశ విదేశాలు తిరిగి మన దేశం వేరే దేశాల కంటే ఆదర్శంగా ఉండాలని చెప్పేసి ఆయన గారు మన భారత రాజ్యాంగాన్ని రచించారు. ఆయన లాంటి ఉత్తముడికి మనం బడుగు బలహీన వర్గాలను కలుపుకొని ముంగటికెళ్లే విధంగా ఆయన గారు చేసినటువంటి ఇలాంటి కార్యక్రమాలను ఈ భారతీయ జనతా పార్టీ నిరంతరం ముందుండి ఈ దేశ భవిష్యత్తును ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భం మనం అందరం కూడా చూస్తున్నాం. నేడు మన శ్రీ నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ దేశం కోసం ప్రతి క్షణం నిరంతరం పోరాడుతున్నా ఉన్నాడు. అలానే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా.